Hello friends, welcome to my channel anaganaga. నిన్నటి వీడియోలో కరటకం చిలిపి కోతి కథ చెప్పింది. అది విన్న తర్వాత దమనకం ఇలా అంది. అన్న, కేవలం తన స్వార్థమే చూసుకుంటూ ఎలాగోలా కడుపు నింపుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నవాడు పైకి రాలేడు. కడుపు నిండినంత మాత్రాన మంచి జీవితం రాదు. చివరికి కాకి కూడా తన ముక్కుకు దొరికిన చెత్త తిని కడుపు నింపుకుంటుంది. స్నేహితులకు, గురువులకు, మన కింద పనిచేసే వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్లకు సహాయం చేయని జీవితం ఎందుకు? ఎముక దొరికితే దానితో కడుపు నిండకపోయినా కుక్క సంతోషపడుతుంది. తోక ఊపుతూ నోరు తెరిచి వెల్లకిలా పడుకొని తిండి కోసం బతిమాలే జంతువును చూసి మనం ఎలా సంతోషించగలం? ఏనుగు అలా కాదు. దానికి ఆత్మాభిమానం ఎక్కువ. ఎంతో బతిమాలితే గాని తినదు. సింహం తన పంజాకి దగ్గరగా ఉన్న నక్కను కూడా కొట్టదు. అది మదపటేనుగును మాత్రమే చంపుతుంది. చంపడంలో కూడా ప్రకృతి నియమం ఉంటుంది. అలాంటప్పుడు బతకడంలో ఇంకెంత ఉండవచ్చు? చిన్న గుంత త్వరగా నిండుతుంది. అలాగే తక్కువ తెలివి ఉన్నవాళ్ళు కొద్దిగా సంపాదిస్తేనే తృప్తి పడతారు. కానీ ఇందులో మనం చెయ్యాల్సిన పని ఏముంది? మనం సింహం కింద పని చేయడం లేదు కదా అంది కరటకం. పిచ్చివాడా, ఉద్యోగాలు వస్తాయి పోతాయి. కానీ చెయ్యాల్సిన పని ఎప్పుడూ ఉంటుంది. అర్హులైన వాళ్లకు పదవులు, అవకాశాలు తప్పకుండా వస్తాయి. పనికిరాని వాళ్ళు త్వరగా తమ పదవులు పోగొట్టుకుంటారు. చేసే పనిని బట్టి గౌరవం, అవమానం మనకు వస్తాయి. రాయిని కొండ మీదకు ఎక్కించడం కష్టం, కిందకు దొర్లించడం తేలిక. అలాగే గౌరవ మర్యాదలు సంపాదించడం కష్టంతో కూడిన పని. ఏమీ చేయకుండా సోమరిపోతుల్లా ఉండిపోవడానికి ఏ కష్టమూ అవసరం లేదు అంది దమనకం. సరే, అసలు నీ ఉద్దేశమేంటి? మన యజమాని అయిన సింహాన్ని ఏమడుగుదామనుకుంటున్నావు అని కరటకం అడిగింది. మన యజమాని దేన్నో చూసిగాని ఏదో వినిగాని భయపడినట్టుంది. దాని భయం చూసి దాని కింద పనిచేసే మిగిలిన జంతువులు కూడా భయపడ్డాయి. మన యజమానికి ఏం చెయ్యాలో తెలియడం లేదు అంది దమనకం. సింహం దగ్గరికి వెళ్ళి నువ్వు భయపడ్డావు అని చెప్పడం ప్రమాదం. అందుచేత మాట్లాడకుండా ఊరుకో అంది కరటకం. ధైర్యం ఉన్నవాళ్లకు ప్రమాదమంటే భయముండదు. రాజుకు నచ్చేది చెప్పకపోయినా చెప్పడం పౌరుడి బాధ్యత. అంతేకాదు, రాజుగారి మెప్పు పొందాలనుకునే వాళ్ళు రాజుకు దగ్గరగా ఉండాలి. రాజుకు దగ్గరగా ఉండేవాడు రాజుగారి మనస్తత్వం తెలుసుకుంటాడు అంది దమనకం. సరే, నీకు అంత పట్టుదలగా ఉంటే వెళ్ళు, కాని జాగ్రత్తగా ఉండు సుమా. మన అదృష్టం నీ విజయం మీద ఆధారపడి ఉంది అంది కరటకం. దమనకం తన అన్నకు నమస్కారం చేసి పింగళకం దగ్గరికి వెళ్ళింది. పింగళకం దమనకాన్ని చూసి, దాన్ని నా దగ్గరికి రానివ్వండి, అది పూర్వం నా కింద పనిచేసిన వాడి కొడుకు అని తన అనుచరులతో అంది. దమనకం సింహం దగ్గరకు వచ్చి సింహానికి నమస్కరించి సింహం అనుమతితో కూర్చుంది.
బాగున్నావా? ఇంతకాలం నాకు కనిపించలేదేం? ఇప్పుడు రావడానికి కారణమేమిటి అని పింగళకం అడిగింది. యజమాని పిలవకపోయినా రావడం నా బాధ్యత అనిపించింది. నాలాంటి చిన్నవాడి వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. తరతరాలుగా మిమ్మల్ని సేవించిన వాళ్ళం కాబట్టి మంచి సమయంలోనూ కష్ట సమయంలోనూ మిమ్మల్ని అనుసరించడం మాకు విధి. నన్ను ఇంతకాలం ఎందుకు చూడలేదు అని మీరు అడిగారు. నన్ను మీ మంత్రివర్గంలో చేర్చారా? ఆలోచనకు రమ్మని పిలిచారా? పనివాళ్లలో అర్హులెవరో పనికిరాని వాళ్ళెవరో యజమాని తెలుసుకోనప్పుడు అర్హులైన వాళ్ళు యజమానులకు దూరంగా ఉండిపోతారు అంది దమనకం. నక్క, ఇంతకీ నువ్వు చెప్పాలనుకున్నదేంటి అంది పింగళకం. నక్కనని నన్ను మీరు తక్కువగా చూడొద్దు. మంచి పట్టు పురుగుల నుండి వస్తుంది. రాయి నుండి బంగారం వస్తుంది. కర్ర నుండి నిప్పు వస్తుంది. దీన్ని బట్టి పుట్టుకలో ఏమీ లేదు, గుణం ముఖ్యం అని తెలుస్తుంది. అందుచేత నన్ను మీరు తక్కువగా చూడొద్దు. నేను నమ్మకమైన వాణ్ణి, ఇతరుల్లాగా స్వార్థం చూసుకునేవాణ్ణి కాదు అంది దమనకం. నాకు తెలియదా? ఈరోజు నువ్వు రావడానికి కారణం ఏమిటో చెప్పు అంది పింగళకం. నేనొక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి. మీరు నీరు తాగడానికి నది దగ్గరికి వెళ్ళి అంతలోనే తాగకుండా ఎందుకు తిరిగి వచ్చారు అని దమనకం అడిగింది. తన భయం గురించి ఈ నక్కకు తెలియనివ్వడం మంచిది కాదని, ప్రత్యేకంగా కారణమేమీ లేదు, తాగాలని అనిపించలేదు అంది పింగళకం. చెప్పకూడని రహస్యమైతే వదిలేయండి, అన్ని విషయాలు అందరితోనూ చెప్పేవి కావు అంది దమనకం. దమనకం తెలివిగా మాట్లాడడంతో పింగళకం నమ్మి, మన అడవిలోకి ఒక భయంకరమైన జంతువు వచ్చింది. దాని అరుపు చాలా భయంకరంగా ఉంది. నేను ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అంది. అదేంటి, మీరు కేవలం శబ్దానికే భయపడుతున్నారా? మీ పూర్వీకులు కష్టపడి సంపాదించిన ఈ అడవి రాజ్యాన్ని వదిలేయడం భావ్యమా? అంతేకాదు, అన్ని శబ్దాలు ప్రమాదం కలిగించవు. ఉరుములు వింటాం, తుఫాను శబ్దం వింటాం, కానీ ఇవి మనకు కీడు చేయవు. ధైర్యవంతుడు దేనికి భయపడ్డు, విధికి కూడా భయపడ్డు. మీరు ధైర్యంగా ఉండండి. మీరు విన్న అరుపును పట్టించుకోకండి. మీరు రణదుందుబి కథ వినలేదా అంది దమనకం. రణదుందుబి అంటే యుద్ధంలో వాడే ఒక పెద్ద డప్పు. ఏమిటా కథ అని పింగళకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. ఆకలితో ఉన్న ఒక నక్క ఆహారం కోసం వెతుకుతూ యుద్ధభూమికి వెళ్ళింది. అక్కడ దానికి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. నక్క భయపడి చచ్చాన్రా దేవుడా అనుకుంది. తీరా చూస్తే ఒక చెట్టు కింద కొమ్మకు రణదుందుబి కట్టి ఉంది. గాలికి కొమ్మలు కదిలి దానికి తగలడం చేత శబ్దం వస్తుంది. దాని నిండా మాంసం ఉంటుంది, తినొచ్చు అనుకుని ఆ నక్క దాన్ని ఒక పక్క నుంచి కొరికి రంధ్రం చేసింది. కానీ ఆ దుందుబిలో కర్ర, చర్మం తప్ప నక్కకు ఏమీ కనిపించలేదు. దమనకం ఈ కథ చెప్పి శబ్దాలను బట్టి ఏ నిర్ణయం తీసుకోకూడదు అంది. ఇదంతా విని పింగళకం ఏమని సమాధానమిచ్చిందో రేపు వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.